రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపాన ఉన్న అరవింద్ గారి ఫీల్డ్ లో ఉన్నాము. వారు మిక్స్డ్ క్రాపింగ్ లో Organic Carbon అనేది వేసుకొని రిజల్ట్స్ అనేవి చూశారు. ఈ Organic Carbon వల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. Organic Carbon, ఈ Organic Carbon మట్టిలో ఉండడం వల్ల మనకి వివిధ రకాల పోషకాలన్నీ మట్టికి అందుతాయి. అది ఎలా అంటే ఈ Organic Carbon వల్ల మట్టి గుల్లబారి భూమిలో ఉన్న పోషకాలన్నీ మొక్కలకు అందించేలా చేస్తుంది. దీంతో పాటు నీటి నిల్వ చేసుకునే సాంద్రతను మట్టికి పెంచుతుంది. కరువు ప్రాంతాల్లో ఎక్కువగా ఈ Organic Carbon వేసుకోవడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు ఆ వాటర్ అనేవి స్టోర్ చేసుకొని మట్టి అందులో పండించే పంటలకి ఈ వాటర్ అనేది వాటికి అందించడంలో ఇది ఉపయోగపడుతుంది Organic Carbon. అండ్ ఇంకో విషయం ఏంటంటే భూమిలో కానీ లేకపోతే మనం వాటర్ వదిలేటప్పుడు ఏమైనా హెవీ మెటల్స్ వదిలినప్పుడు అవేంటంటే మొక్కలు కొన్ని హెవీ మెటల్స్ వల్ల చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఆ Organic Carbon ఉండడం వల్ల వాటిని ఫిల్టర్ చేసే కెపాసిటీ ఆ మట్టికి ఆ వాటర్కి అందించేలా చేస్తుంది. దీనివల్ల మనకి వివిధ రకాల ఉపయోగాలు ఉంటాయి. అలా ఫిల్టర్ చేయడం వల్ల మంచి న్యూట్రియంట్స్ మాత్రమే మొక్కలకి అంది, చెడు ఉన్నవన్నీ మట్టిలో ఉండిపోతాయి. సో ఇది ఎట్లా అంటే ఫిల్టర్ లా కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. దీనివల్ల మనకి సాయిల్ ఫెర్టిలిటీ పెరుగుతుంది, నెక్స్ట్ ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది, ప్లాంట్స్కి సరైన న్యూట్రియంట్స్ అందుతాయి. అండ్ మెయిన్ ఇంకో విషయం ఏంటంటే మట్టి గుల్లబారుతుంది. మట్టి గుల్లబారితే భూమిలో ఉండే జీవకోటి అనంత సంపద అంతా యాక్టివ్ ఫామ్ లోకి వచ్చి మొక్కలకి అవి ఏ విధంగా ఏ జీవరాశి ఉపయోగపడుతుందో ఆ విధంగా ఉపయోగపడుతుంది అనమాట. సపోజ్ నైట్రోజన్ రూట్ ఫిక్సేషన్కి, గ్రోత్కి వాటన్నిటికి ఉపయోగపడుతుంది. అలాగే భూమిలో ఏమేమైతే ఉంటాయో అవన్నీ యాక్టివ్ స్టేజ్లోకి తీసుకొస్తుంది. నెక్స్ట్ నీటికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ Organic Carbon అనేది మనకి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. లైక్ ఎలా అంటే మనం ప్రతి పంటలో కానీ లేకపోతే దీర్ఘకాలిక పంటలు ఉంటాయి హార్టికల్చర్ క్రాప్స్, వాళ్ళకి ఏంటంటే వాడబెడతారు. వాడబెట్టినప్పుడు కూడా ఆ ప్లాంట్కి సంవత్సరానికి ఒకసారి కానీ లేకపోతే 6 నెలలకి ఒకసారి కానీ ఉరి చుట్టూ వేసుకోవడం వల్ల అక్కడ మట్టి గట్టిగా బారినా లేకపోతే ఏమైనా ఫెర్టిలైజర్స్ ఎక్కువ అయినా సరే వాటిని ఫిల్టర్ చేయడంలో ఈ Organic Carbon అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎలా వేసుకోవాలి, ఎంత మోతాదులో ఉంటుంది అంటే ఇది పౌడర్ ఫామ్లో ఉంటుంది. ఇది మనం మొక్కల చుట్టూ జల్లుకోవచ్చు, లేకపోతే దుక్కి చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఎకరానికి 5 కేజీల చొప్పున ఇది మనం వాడాలి. ఇలా వాడడం వల్ల మట్టి కొన్ని రోజులకే మీరు గుల్లబారడం అనేది చూస్తారు. మట్టి అనేది చాలా లూజ్గా అవుతుంది. సో తప్పనిసరిగా రైతులందరూ ఈ Organic Carbon దుక్కులో వేసుకుంటారని అనుకుంటున్నాం. మరింత Organic Carbon సమాచారానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.